అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆయన దాదాపు పద్దెనిమిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా ఈ పీఎం కిసాన్కి సంబంధించి పద్దెనిమిది, పదిహేడు మరియు అంటే పదిహేడు పద్దెనిమిది విడతలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మరొక పథకం ద్వారా కూడా అంటే పంతొమ్మిదో విడత కూడా మనకు కలిపి వేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ తేదీ నుంచి ఈ డబ్బులన్నీ కూడా జమ అవుతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే చివరి వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే సహాయం చేస్తూ ఉన్నారు. మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ పదిహేడో విడత, పద్దెనిమిదో విడత ఈ ఆర్థిక సంవత్సరంలో విడుదల చేసినా కూడా చాలామందికి ఏంటంటే ఈ పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు అయితే ఇంకా జమ కాలేదన్నమాట. ఇక జమ కాకపోవడంతో వాళ్ళందరికీ కూడా మరొకసారి జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట మన ప్రధాని మోదీ గారు. ఇక పదిహేడు పద్దెనిమిది విడతల పెండింగ్ డబ్బులతో పాటుగా పంతొమ్మిదో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి సిద్ధంగా అయితే ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులతో పాటుగా మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇది అప్డేటు.